Inaya Sultana ఈరోజు బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేసింది. అది కూడా చండాలమైన ఫొటోస్, వీడియోస్తో అనే చెప్పాలి. ఇనయా సుల్తానా బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసే వరకు ఈ పేరు కూడా ఎవ్వరికీ పరిచయం లేదు. కొన్ని షోస్లో, ప్రమోషన్స్లో పాల్గొన్న ఇనయా అంటే బిగ్ బాస్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలకి పరిచయం అయింది. బిగ్ బాస్తో తన కెరియర్ ఓ మలుపు తిరిగింది. ఆడపులిగా గేమ్స్ని ఆడుతూ ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. జీరో ఫ్యాన్ బేస్తో వచ్చి ఎంతో క్రేజ్ని సంపాదించుకుంది. బిగ్ బాస్ తర్వాత నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ డైలీ ఏదో ఒక పోస్ట్, అలాగే ప్రమోషన్స్ రూపంలో బిజీ బిజీగా గడిపేస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇనయ గోవాలో వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉంది. తను ఒక్కరితే కాదు, తన బాయ్ ఫ్రెండ్ని కూడా పరిచయం చేసింది. పరిచయం చేస్తే చేసావు కానీ కాస్త డీసెంట్గా ఉన్న ఫొటోస్తో పరిచయం చేయొచ్చు కదా అని చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు తన ఫొటోస్కి. ఇద్దరు బాత్ టవల్తో కిస్ చేసుకుంటున్న హోటల్ రూమ్లో ఉన్న ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఇనయ బాయ్ ఫ్రెండ్ పేరు గౌతమ్ కొప్పిశెట్టి. ఇతను ఓ జిమ్ ట్రైనర్. ఈ ఫొటోస్ చూసిన వారు ఎంతో చండాలమైన కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరి ఇనయ ఇలాంటి ఫొటోస్తో తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేయకపోతే ఏమైంది అంటూ తన ఫ్యాన్స్ సైతం రియాక్ట్ అవుతున్నారు. ఈ వీడియోలో ఇనయ షేర్ చేసుకున్న తన బాయ్ ఫ్రెండ్ గౌతమ్తో ఉన్న ఫొటోస్ని చూసేయండి. ఈ ఫొటోస్ మీకు ఎలా అనిపించాయో లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.